సార్వత్రిక ఎన్నికల పోరులో మూడు దశలు పూర్తయ్యాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగిన తొలి దశ పోలింగ్లో పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్ర పాలిత ప్రాంతాలకు చెందిన నూట రెండు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. రెండో దశలో పదమూడు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు చెందిన ఎనభై ఎనిమిది స్థానాలకు గత నెల ఇరవై ఆరున పోలింగ్ జరిగింది. ఇక మూడో విడత ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఏడున పదకొండు రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని తొంభై మూడు స్థానాలకు పోలింగ్ ముగిసింది. మొత్తంగా ఇప్పటి వరకు రెండు వందల ఎనభై మూడు స్థానాల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. అంటే సగానికి పైగా నియోజకవర్గాల్లో అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారన్నమాట. అయితే ఏడు విడతల ఎన్నికలు పూర్తయ్యే వరకు, అంటే జూన్ ఒకటవ తేదీ వరకు ఎగ్జిట్ పోల్ ఫలితాలను ప్రకటించకుండా ఎన్నికల కమిషన్ నిషేధం విధించింది. కానీ ఓటర్ల మనోభావాలను పసిగట్టిన అనేక సంస్థలు ఫలితాలపై అంచనాలు వేస్తున్నాయి. bjp ఆశించిన విధంగా ఫలితాలు ఏకపక్షం కాబోవని పలు సర్వేలు ఇప్పటికే అధికారికంగా తేల్చి చెబుతున్నాయి. బీజేపీకి వరుసగా మూడోసారి ఓటు వేయడానికి ప్రజలకు కారణాలేవి కనిపించడం లేదు. బీజేపీకి ఓటేస్తే ఉద్యోగాలు ఇస్తుందన్న ఆశతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీకి మద్దతు తెలిపిన యువత ఇప్పుడు తీవ్ర నిరాశలో కూరుకుపోయింది. modi పాలనలో నిరుద్యోగం గణనీయంగా పెరిగింది. ప్రభుత్వ గణాంకాలలో పోలిస్తే నిరుద్యోగ రేటు చాలా అధికంగా ఉంది. జన్మకో శివరాత్రి మాదిరిగా ఎప్పుడో ఒక ఉద్యోగ ప్రకటన వెలువడుతుంది. పదుల సంఖ్యలో ఉద్యోగాలకు వేలు లక్షల్లో నిరుద్యోగులు పోటీ పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిరుద్యోగ యువత ఏ ఆశతో బీజేపీకి మరోసారి ఓటేస్తుంది? మరోవైపు రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే ఎనభై శాతం మంది భారతీయుల ఆదాయాలు పడిపోయాయి. దీంతో అటు కొనుగోలు శక్తి, ఇటు కుటుంబ పొదుపు తగ్గిపోయాయి. తమ సంక్షేమాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చాలా మంది నిందిస్తున్నారు. modi కరిష్మా సంగతలా ఉంచితే bjp అభ్యర్థుల విషయంలో మాత్రం ఓటర్లలో సానుకూలత కనిపించడం లేదు. పైగా ఇటీవల కాలంలో ముస్లిం మైనారిటీలపై modi చేస్తున్న వ్యాఖ్యలు కమలదళానికి నష్టం కలిగిస్తున్నాయి. విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తే హిందువులు భావోద్వేగానికి గురై బీజేపీకి గంపగుత్తుగా ఓట్లు వేస్తారని bjp ఆశిస్తుంది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. bjp నేతల విశ్వాస ప్రసంగాల్లో వారి నిరాశ నిస్పృహలు, అసహనం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు bjp ఓటమి చెందితే దేశంలో షరియా చట్టం ప్రవేశిస్తుందని హోంమంత్రి amit shah హెచ్చరించారు. మత ప్రాతిపదికను ఓట్లను సమీకరించడానికి bjp నేతలు చేస్తున్న ప్రయత్నాలు ఆ పార్టీ ఎత్తుగడలో భాగమే. ముస్లింలను దుర్మార్గులుగా, విలన్లుగా చిత్రీకరించడం ద్వారా దేశ జనాభాలో ఎనభై శాతంగా ఉన్న హిందువుల ఓట్లలో కనీసం సగం సంపాదించుకోగలిగిన మరో భారీ విజయాన్ని సొంతం చేసుకోవచ్చునని bjp కలలు కంటోంది. అయితే ఈ వ్యూహం పెద్దగా కనిపించలేకపోవడంతో bjp మరో ఎత్తుగడ వేసింది. ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులను పార్టీలో చేర్చుకోవడం ద్వారా బలాన్ని పెంచుకోవచ్చునని bjp భావిస్తుంది. ముఖ్యంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతిపక్ష నేతలను సయానో భయానో ఒప్పించి తన గూటికి చేర్చుకుంటుంది. విచారణను తప్పించుకోవడానికి వారు కూడా కమలదళంలో చేరిపోతున్నారు. bjp వాషింగ్ మిషన్ కలంకిత రాజకీయ నాయకులను శుభ్రపరుస్తుందన్న మాట ఇప్పుడు ఓ జాతీయ జోక్గా మారిపోయింది. ప్రతిపక్షాలతో జట్టుకు ప్రయత్నాలు ఓవైపు ఈ ప్రయత్నాలు చేస్తూనే మరోవైపు వివిధ ప్రతిపక్ష పార్టీలతో bjp కూటములు కడుతుంది. కొద్ది సంవత్సరాల క్రితం modi ప్రభుత్వంపై లోక్సభలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా మారిపోయింది. ప్రధాని modi పై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గతంలో పలు ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. వాటన్నిటిని ఇప్పుడు రెండు పార్టీలు మరిచిపోయాయి. తూర్పున ఉన్న ఒడిశాలో బిజు జనతా దళ్తో, పశ్చిమాన ఉన్న పంజాబ్లో అకాలీదళ్తో జట్టు కట్టేందుకు bjp ఉత్సుకత ప్రదర్శించింది. అయితే ఆ ప్రయత్నాలు ఫలించలేదు. bjp ఉత్సాహంపై ఆ రెండు పార్టీలు నీళ్లు చల్లాయి. తన ప్రయత్నాలు పెద్దగా ఫలించకపోవడంతో bjp ప్రతిపక్షాలను భయపెట్టడం మొదలుపెట్టింది. మద్యం స్కామ్ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను అరెస్టు చేసి జైలుకు పంపింది. పంజాబ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న విషయం తెలిసిందే. చివరికి సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో కేజ్రీవాల్ బయటపడ్డారు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సంవత్సర కాలానికి పైగా జైలు జీవితం గడుపుతున్నారు. కానీ ఆయనపై ఇప్పటి వరకు అభియోగాలే మోపలేదు. ఎన్నికల దశ ప్రారంభం దశలోనే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ ఖాతాలను స్తంభింపజేసింది. ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ను సోదా చేసింది. ఈ చర్యలన్నీ అసహనంతో కూడుకున్నవి. ప్రజల మద్దతు తమకే ఉన్నదని చెప్పుకునే పార్టీ ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు దిగాల్సిన అవసరమే లేదు. అధికారం చేజారిపోతుందన్న బాధే ఈ చర్యలకు ఉసిగొలుపుతోందని అర్థమవుతోంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో bjp ఆరు రాష్ట్రాల్లో క్లీన్ స్వీప్ చేసింది. మూడు రాష్ట్రాల్లో ఒక్కో స్థానం మినహా మిగిలిన అన్ని నియోజకవర్గాలను కైవసం చేసుకుంది. రెండు రాష్ట్రాల్లో రెండేసి సీట్లను మాత్రమే కోల్పోయింది. అయితే ప్రస్తుతం ఈ రాష్ట్రాలన్నిటిలోనూ bjp బలం తగ్గుముఖం పట్టిందే తప్ప పెరిగిందేమీ లేదు. ఒక్కో రాష్ట్రంలో కొన్ని సీట్లను కోల్పోయినప్పటికీ మొత్తంగా మెజారిటీ చేజారుతుంది. ప్రస్తుతం బీజేపీకి సాధారణ మెజారిటీ కంటే ముప్పై రెండు స్థానాలు మాత్రమే ఎక్కువ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో bjp విజయానికి ఉగ్రవాద దాడి కూడా దోహదపడింది. కాశ్మీర్లో సైనిక వాహనంపై జైషే మహమ్మద్ ఉగ్రవాదులు దాడి జరిపారు. దీనిని bjp ఎన్నికల అంశంగా మార్చుకుంది. అయితే ఇప్పుడు అలాంటి భావోద్వేగపూరితమైన ఘటనలేవి జరగకపోవడంతో పూర్వ ప్రారంభాన్ని పొందే అవకాశాలు లేవని బీజేపీకి అర్థమైపోయింది. అదీ కాక గతంలో ఎన్నికల సమయంలో bjp ఇచ్చిన హామీలేవి నెరవేరలేదు. మరోవైపు ప్రతిపక్షాల్లో దృఢ విశ్వాసం కనిపిస్తుంది. మొత్తం మీద గాలిలో మార్పు కనిపిస్తోంది.